ఆమె చేతిలో ఉన్న కత్తితో నరికితే ఆ విధంగా అయింది చూడండి, రెండుగా చీలిపోయింది. బోయకొండ గంగమ్మ తల్లికి వంద కళ్ళు ఉంటాయంటారు, వంద దారులు కూడా ఉన్నాయి. మహోత్సవానికి బోయకొండ గంగమ్మ తల్లి ఏ విధంగా ముస్తాబవుతుంది, కింది నుంచి బోయకొండ గంగమ్మ తల్లి దగ్గరికి ఏ విధంగా పైకి రావాలి, కాలినడకలు వస్తే ఏ విధంగా ఏ దారిలో రావాలి, నెక్స్ట్ వచ్చే వెహికల్స్లో వస్తే ఏ విధంగా రావాలి, టోల్స్ ఏ విధంగా ఉంటాయి, ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయి, పైకి వచ్చిన తర్వాత మీకు ముక్కుబడులు ఏమన్నా ఉంటే ఏటలు కొట్టిన తర్వాత మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎంత ఛార్జెస్ దొరుకుతాయి, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి అనేది పూర్తి వీడియో ఈ వీడియో చూస్తే కనుక మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే చూడండి, పూర్తి వీడియో చూడండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఈ వీడియోతోనే మీకు బోయకొండ గంగమ్మ గురించి, ఇక్కడ మహోత్సవం గురించి ప్రతి ఒక్కటి తెలుస్తాయి. ఇక్కడ ముక్కుబడి వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా వంట వంటల కార్యక్రమాలు చేసుకోవాలన్నా, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ ఫంక్షన్స్ పెట్టుకోవాలన్నా, ఇక్కడ రూమ్స్ టెన్షన్ లేకుండా, ఛార్జెస్ టెన్షన్ లేకుండా ప్రతి ఒక్కటైతే ఈ వీడియో అయితే పూర్తి వీడియో చూడండి. ప్రతి ఒక్కటైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో తెలుస్తుంది అనుకుంటున్నా. Thank you. Hi friends, welcome back to my channel S F Rahim. ఈరోజు కంటెంట్ ఏంటంటే రిపోర్టింగ్ ఆన్ బోయకొండ. బోయకొండ బోయకొండకు వెళ్ళాలంటే మదనపల్లి నుంచి చిత్తూరు రోడ్డు, చిత్తూరు రోడ్డు వస్తుంది అనమాట. చిత్తూరు రోడ్డు మదనపల్లి నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలన్నమాట. అదేవిధంగా చిత్తూరు రోడ్డు నుంచి పుంగనూరు మీదుగా రైట్ సైడ్ తీసుకోవాలన్నమాట. ఆర్చ్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనము మదనపల్లి నుంచి లెఫ్ట్, చిత్తూరు నుంచి పుంగనూరు నుంచి అయితే రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మన బోయకొండకి అయితే వ్లాగ్ అయితే చేద్దాం. బోయకొండ ఆర్చ్ దాటిన తర్వాత straight road half an hour అయితే వెళ్ళిపోతాం మనము. రోడ్డు అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిన తర్వాత ఒక ఊరు వస్తుంది, ఒక హాఫ్ కిలోమీటర్ లో ఒక ఊరైతే వస్తుంది. ఆ ఊరు పేరు అయితే వలసపల్లి అంటారు, వలసపల్లి వస్తుంది. ఆ వలసపల్లి దాటిన తర్వాత ఇంకా రోడ్డు ఒకటే రోడ్డే ఉంటుంది అనమాట. చూపిస్తాను ఏ ఏ ఊరు నుంచి బోయకొండకి వెళ్ళాలి, ఏ ఊర్లు వస్తాయి అనేది కంపల్సరీ చూపిస్తాను. చూడండి, ఇక్కడ వలసపల్లి అనేది వస్తుంది చూడండి ఒకసారి. ఈ వలసపల్లి నుంచి సీదా వెళ్ళాలన్నమాట మనం. సరే వెళ్దాం మనం. ఇంకా నెక్స్ట్ ఏ ఊరు వస్తుంది ఆ ఊరు కూడా మీరు అటు పిన్ టు పిన్ అయితే ఊరు పేర్లు అయితే చూపిస్తాను నేను. చూపించిన తర్వాత బోయకొండ వరకు అడ్రస్ అయితే కంపల్సరీ చూపిస్తాను. ఇంకా బోయకొండకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి కాదు, ఇంకో వేరే రోడ్డు నుంచి కూడా మనకు బోయకొండకి వెళ్ళొచ్చు. ఆ మధ్యలో అయితే మనకైతే ఒకటి రోడ్డు అయితే వస్తుంది, చూపిస్తాను అది కూడా. ఒకసారి వెళ్దాం రండి, మొత్తం అయితే చూపిస్తాను. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. మన దసరా అయితే మనకు ముస్తాబు అవుతుంది మన బోయకొండ గంగమ్మ తల్లి అయితే దసరాకి అయితే కదా, అందుకోసం ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఏ విధంగా ఉందో చూపిద్దాం ఒకసారి. చలో, మనకైతే రోడ్డు చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. ఇంతకు ముందు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే అయినా ఈ రోడ్డు అంతా చాలా గలీజ్గా ఉండేది. మన అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి అయితే రోడ్డు అయితే ఎక్సలెంట్గా వేశారు. ముందంతా కంకర, గుంతలు, మట్టి ఇవంతా ఉండేవి అనమాట. ఇప్పుడైతే ఆ ప్రయాణికులకి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్డు అయితే డబుల్ రోడ్డు అయితే వేశారు. ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నిష్టగా వెళ్ళండి ప్రతి ఒక్కరు. రోడ్డు మాత్రం సూపర్గా ఉన్నది, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఆ వ్లాగ్ కూడా అదిరిపోద్ది ఈరోజు. వెళ్దాం రండి. మనం వలసపల్లి దాటిన తర్వాత ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్లో మనకైతే ఇంకో ఇంకొక పల్లె కూడా వస్తుంది అనమాట. చూడండి ఒకసారి, ఈ పల్లి పేరు వచ్చేసి కృష్ణాపురం. కృష్ణాపురం పల్లె అనేది వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏ విలేజ్ వస్తుంది, ఇంకా ఎంత దూరం ఉండాలి అనేది పూర్తి వ్లాగ్ అయితే చూపిస్తాం, పూర్తి రోడ్ అయితే చూపిస్తాం. కృష్ణాపురం విలేజ్ దాటిన తర్వాత మనకు టూ కిలోమీటర్స్ లో మదనపల్లి పరిధి దాటుకొని చౌడేపల్లి దా పరిధి అయితే వస్తుంది మనకి. చౌడేపల్లి పరిధి నుంచి ఖచ్చితంగా ఇక్కడ నుంచి అయితే ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది. చూడొచ్చు మీరు, ఇది ఘాట్ సెక్షన్ అనమాట. హైట్ ఎక్కాలి, మళ్ళీ దిగాలన్నమాట. చాలా అద్భుతంగా చుట్టుపక్కల ప్రదేశాలు కూడా ఈ ఘాట్లో చూడొచ్చు ఒకసారి. చెట్లు గిట్లు అంతా చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ఇదంతా ఘాట్ సెక్షన్ అనమాట. వచ్చేవాళ్ళు ఇది దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ మనకు బైక్స్లో వచ్చేవాళ్ళు యూత్ చాలా సేఫ్గా వెళ్ళాలి. ఎందుకంటే డౌన్ అని చెప్పేసి క్లచ్ పట్టుకుని ఎలాగంటే ఆ విధంగా స్టంట్స్ చేయొద్దండి. ఇది నా మనవి అనమాట. నా నా తరపు నుంచి మీకు చెప్తున్నాను. ఇది ఘాట్ సెక్షన్ కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు చాలా స్లోగా అయితే వెళ్ళండి, రండి, అమ్మవారిని దర్శించుకోండి, మళ్ళీ వెళ్ళండి, హ్యాపీగా ఉండండి. హ్యాపీ జర్నీ అందరికీ. Thank you very much. మొత్తానికి అయితే బోయకొండ ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. మదనపల్లి నుంచి ఇటు నుంచి రావచ్చు అనమాట ఆర్చ్ దగ్గరికి, మదనపల్లి కొండపైకి. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక రోడ్డు ఉందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి చౌడేపల్లి రోడ్డు అనమాట. అదే పుంగనూరు చిత్తూరు మీదుగా పుంగనూరు చౌడేపల్లి మీదుగా అయితే బోయకొండకి అయితే రావచ్చు. ఇక్కడ నుంచైనా రావచ్చు, ఇక్కడ నుంచైనా రావచ్చు. మదనపల్లి నుంచి ఫస్ట్ ఆర్చ్ చూపించాను మీకు ఆల్రెడీ. ఇప్పుడు రెండో ఆర్చ్ అనమాట. గుడి బోయకొండ గంగమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఫస్ట్ ఆర్చ్ అనమాట. ఇది ఫస్ట్ పెద్ద ఆర్చ్. ఇక్కడ నుంచి మనం టోకన్స్ అయితే తీసుకెళ్ళాలి. వెహికల్స్ ఏమన్నా తీసుకెళ్తే అది ఎంత ఏమనేది ఒకసారి వాళ్ళతో మాట్లాడి కనుక్కుందాం, ఎంత అని చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి అయితే ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి అయితే మనం టోకన్స్ అయితే తీసుకోవాలన్నమాట. టోకన్స్ ఎంత ఉంటుంది, రేట్స్ అనేది చూపిస్తాను. ఒకసారి బోర్డు చూడండి. బస్సు, టెంపో ట్రావెల్స్ ఇలాంటి వెహికల్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. కారు, జీప్స్ అలాంటివి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. ఆటోలకి అయితే కన్నా ఫిఫ్టీ సెవెంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే టూ వీలర్కి అయితే నో కాస్ట్, లోపలికి అయితే డైరెక్ట్ అయితే వెళ్ళిపోవచ్చు. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. దసరా సందర్భంగా మనకైతే కన్నా ఒక బోయకొండ గంగమ్మకి అయితే వెలుగు అయితే చూపిస్తుంది. ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది చూడండి, వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా దసరా సందర్భంగా అయితే పెయింటింగ్స్ మొత్తం వర్క్, చిన్న చిన్న వర్క్స్ ఏమున్నా కూడా ప్రతి ఒక్కటి అయితే చేస్తున్నారు. మొత్తం ఒకసారి చూపించేస్తాను మీకు ఏం జరుగుతుంది ఇక్కడ దసరా సందర్భంగా ఏమేమి చేస్తారనేసి, ఎక్కడ అంగరంగ వైభవంగా ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా చూపిస్తాను. వ్లాగ్ అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి చూద్దాం. పచ్చలో లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ ఫంక్షన్స్ మీరు చేసుకునేటప్పుడు ఆ ఏటలు అయితే కొడతారు కదా, ఆ ఏటలు కొట్టే వాళ్ళకి ఇక్కడ చెట్ల కింద ఇదంతా లేకుండా ఇక్కడ కంచం లక్ష్మమ్మ రూమ్స్ అయితే దొరుకుతాయి. స్టార్టింగ్లోనే దొరుకుతాయి మనకి. చూడండి ఒకసారి, ఇక్కడ సప్లయర్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఇక్కడ వచ్చి మీరు సంప్రదించాలనుకోండి, మీకు రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి, రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. ఒకసారి మీరు ఇక్కడికే వచ్చి అన్ని ఫంక్షన్ చేసుకోవచ్చు. బోనాలు పడతారు కదా ఏటలు, ఈ వంటలు గింటలు మొత్తం సప్లయర్స్ మొత్తం వాళ్ళే ఇస్తారనమాట. ఒకసారి వాళ్ళు సంప్రదించండి, కంచం లక్ష్మమ్మ రూమ్స్. ఇక్కడ చూడడానికి అయితే చెట్లు బా మామిడి చెట్లు అన్ని చాలా విశాలంగా ఉన్నది. ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా అక్కడ స్టే చేయొచ్చు అనమాట. అంత బాగుంటది వంట చేసుకోవడానికి కూడా, ప్రతి ఒక్కటి బాగుంటది. ఇక్కడ ఒకసారి వచ్చి స్టే చేయొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం ముందుకైతే కంచం లక్ష్మమ్మ రూమ్స్ నుంచి ముందుకు వెళ్తే అయినా బోయకొండ అనేది వస్తుంది అనమాట. చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు ఆర్చులు దాటుకొని గోపురాలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఫస్ట్ గోపురం, సెకండ్ గోపురం అట్లా అక్కడి నుంచి పైకి వెళ్ళాలన్నమాట. పైకి చూపిస్తాను ఒకసారి చూడండి. అంత దూరం అయితే వెళ్ళాలి మనము. ఆటో వెళ్తుందో లేదో తెలియదు కానీ మనమైతే ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తాను, వెళ్దాం రండి ఒకసారి. కంచం లక్ష్మమ్మ రూమ్స్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శివ గార్డెన్ రూమ్స్ అనేది వస్తాయన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ ఎందుకంటే ఈ రూమ్స్ చూపిస్తున్నానంటే బయట కర్ణాటక, తమిళనాడు, హైదరాబాద్, తెలంగాణ మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి భక్తాదులు వస్తూ ఉంటారు కదా. భక్తాదులు వచ్చినప్పుడు ఇక్కడ వంట చేసుకుని బోనాలు ఏటలు కొడతారు కదా, వంట చేసుకొని తినడానికి బంధువులు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇక్కడ ఉండడానికి మాత్రం ఈ రూములు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదైతే ఫ్రీ అయితే కాదు, కాస్ట్ అమౌంట్ అయితే కట్ట పెట్టాలన్నమాట. రీజనబుల్ రేట్స్ అయితే రీజనబుల్ ప్రైస్ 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 అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చి మీరు వంట చేసుకొని సామాన్లు మొత్తం వాళ్ళే కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ఒక్కటి కూడా వంట చేసుకొని తిని మళ్ళీ మళ్ళీ టూ డేస్ వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, ఒకసారి విజిట్ చేయొచ్చు, సూపర్గా ఉంటుంది. లొకేషన్ కూడా హైలైట్గా ఉంటుంది అనమాట. దీని దాటిన తర్వాత ఇంకా ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను ఒకసారి. శివ గార్డెన్స్ రూమ్స్ దాటిన తర్వాత ఇంకా కూడా లోపల ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిస్తాను ఒకసారి, వెళ్దాం లోపల. ఇప్పుడు ఆ రూమ్స్ అవన్నీ చూపించాను కదా, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక సర్కిల్ అయితే కనబడుతుంది. ఈ సర్కిల్ నుంచి చూడండి ఒకసారి, అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ సర్కిల్ అయితే వస్తుంది. ఈ సర్కిల్ నుంచి ఇట్లా పైకి వెళ్ళ పైకి అయితే వెళ్ళాలన్నమాట. చూడండి ఒకసారి బోయకొండకి వెళ్ళాలంటే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి గోపురాలు కనబడుతున్నాయి కదా, ఆ గోపురాలు కాలినడక నుంచి వెళ్ళే వాళ్ళు గోపుర ఆ గోపురాల దగ్గర నుంచి అలాగే వెళ్ళి పైకి వెళ్ళాలన్నమాట. ముక్కుబడి ఉంటే. లేదు మేము వెహికల్స్లో వెళ్తామంటే ఇంకొకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ ఒక రోడ్డు కనబడుతుంది, కొండల మధ్యలో చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా. ఆ కొండల మధ్యలో నుంచి వెహికల్స్ అయితే వెళ్తాయి డైరెక్ట్ గుడి దగ్గర, టెంపుల్ దగ్గరికి.
బోయకొండ వెళ్ళిపోతాయి.
అయితే గంగమ్మ తల్లికి వంద కళ్ళు ఉంటాయంటారు, వంద దారులు కూడా ఉన్నాయి.
బోయకొండ గంగమ్మ తల్లికి వంద కళ్ళు ఉంటాయని చెప్పాను కదా. ఎందుకన్నానంటే బోయకొండ గంగమ్మ తల్లికి చుట్టుపక్కల వంద దారులు అయితే ఆమె దగ్గరికి అయితే ఉన్నాయి. అవైతే నా నేనైతే కొన్ని కొన్ని దారులు అయితే చూపిస్తాను.
ఇదైతే కనుక మూడో బోయకొండ మూడో ఆర్చ్ అనమాట. ఇక్కడి నుంచి ఆ అమ్మవారి దేవస్థానం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి కాలినడకన కూడా వెళ్ళొచ్చు చూడండి ఒకసారి. ఇక్కడి నుంచి పోయే వాళ్ళు కాలినడకన వెళ్ళొచ్చు. ఇది స్టార్టింగ్ అనమాట, బోయకొండ ఆర్చ్ అనమాట. ఇది స్టార్టింగ్ మూడో ఆర్చ్ ఇది. ఇక్కడ నుంచి దేవస్థానం అనేది అమ్మవారి దర్శనానికి స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ నుంచి. ఓకేనా, ఇక్కడ నుంచి మనం చూపిద్దాం రండి ఒకసారి. ఇది కాలినడక అని చెప్పాను కదా. ఇంకొకటి ఏంటంటే వెహికల్స్లో డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఇట్లా ఇలా ఉంది దారి చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి రౌండ్ వేసుకొని అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఒకవేళ విలేజ్ వస్తాయి, కొండ కొండల్లో నుంచి రౌండ్ వేసుకొని డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు మనము. ఈ దారి చూపిస్తాను నేను, ఈ దారి చూపిస్తాను, ఒకసారి రండి చూద్దాం. ఇక్కడ నుంచి మనము గోపురం చూడండి ఒకసారి. ఈ గోపురం నుంచి కాలినడకనైతే వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బోయకొండ గంగమ్మ దగ్గరికి కాలినడక అయితే వెళ్ళాలి. చూడండి అమ్మవారి ఇక్కడ దర్శించుకొని కాలినడక మెట్లు చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి అయితే మన పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే బోయకొండ గంగ గంగమ్మ గుడికి టైమింగ్స్ ఏంటంటే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఉంటుంది. మొత్తం అయితే టికెట్లు అయితే తీసుకోవాలన్నమాట. టికెట్లు కూడా మొత్తం వచ్చి చూపిస్తారు ఒకసారి చూడండి. బోర్డు అయితే ఉంది అక్కడ. ఆ బోర్డులో ఎంత టికెట్, దర్శనం టికెట్ ఎంత మొత్తం అనేది ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇదైతే కనుక ఫస్ట్ గోపురం నుంచి కాలినడకైతే వెళ్ళాలి. స్టెప్స్ కూడా చూడండి ఒకసారి, బాగున్నది. ఇలాగైతే వెళ్ళాలన్నమాట స్టెప్స్. ఇది చూడొచ్చు, బోయకొండ గంగమ్మ వనం అనమాట. లోపల బోయకొండ గంగమ్మ విగ్రహం చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా అయితే చెక్కారు. ఇక్కడ నుంచి పార్క్ అంతా అనమాట. ఇదంతా అడవి ప్రాంతము, పార్కు చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ మీ పిల్లలతో వచ్చి మొత్తం అయితే ఆడుకోవచ్చు, షూట్ చేసుకోవచ్చు, ఫొటోస్, వీడియోస్, రీల్స్ ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా అయితే కనబడుతుంది. ఇప్పుడు చూపించాను కదా, లోపల పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. అంతా భలే రెడీ చేశారు. బోయకొండ గంగమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత కిందికి వచ్చేస్తారు కదా మీరు, మళ్ళీ ఎంట్రన్స్ లేక వచ్చేస్తారు. వచ్చిన తర్వాత చూడండి ఒకసారి కింద మీరు వంట వంట ఇవి అంతా ఫంక్షన్ చేసుకోవాలనుకున్నప్పుడు మీ పిల్లలు ఉంటారు కదా, పెద్దలు కానీ పిల్లలు కానీ, ఇక్కడైతే ఏదైనా మంచిగా ఏర్పాటు చేశారు. మంచి ఆడుకునే వస్తువులు పిల్లలకి పార్క్ లాగా ఏర్పాటు చేశారు. చాలా అందంగా ఉంది. ఉయ్యాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు జారే బండ్లు కావచ్చు, ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. చూడండి ఒకసారి, సూపర్గా అయితే ఇక్కడ మెయింటైన్ చేస్తారు బోయకొండ బోయకొండ గంగమ్మ తల్లి చైర్మన్స్ చైర్మన్స్ ఇక్కడ ఉన్న అధికారులు చాలా అయితే చాలా అద్భుతంగా అయితే రెడీ చేశారనమాట. ఇవన్నీ చేసుకొని మీరు వెళ్ళొచ్చు అనమాట. ఆల్రెడీ మీకైతే చెప్పాను, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఆర్చ్ దగ్గర చెప్పాను, వెహికల్స్ వెళ్ళే డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళే దారి అటు అనేసి. చూడండి, కొండపైకి వెళ్ళే దారి ఇది. వెహికల్స్ ప్రతి ఒక్కటి వెళ్తాయి. ఇక్కడ నుంచి ఒక ఆర్చ్ వస్తుంది, ఆల్రెడీ మీకు జూమ్ చేసి చూపించాను. ఇక్కడ నుంచి అయితే మనం వెహికల్స్ అయితే వెళ్ళాలన్నమాట. వెళ్దాం బోయకొండ ఆ గంగమ్మ దగ్గరికి పైకి వెళ్ళడానికి, అంటే వెహికల్స్ తీసుకొని వెళ్ళడానికి మనకైతే టో టోల్ గేట్స్ అయితే ఉన్నాయి. ఆ రేట్స్ ఎలా ఉన్నాయి, ఏ వెహికల్కి ఎంత రేట్స్ అయితే టోల్ గేట్ అయితే తీసుకుంటారు అనేది చూపిస్తాను. ఒకసారి ఇక్కడ చూపించు బోర్డు. బస్కి, లారీకి అలాంటి వాటి హెవీ వెహికల్స్కి అయితే two hundred rupees, car, jeep అలాంటి వెహికల్స్ అయితే one fifty rupees, autos three వీలర్కి అయితే సెవెంటీ రూపీస్. ఇంకొకటి ఏంటంటే టూ వీలర్ కూడా ఇక్కడ టెన్ రూపీస్ అయితే ఉంది. ఫస్ట్ మనం మెయిన్ ఆర్చ్ దగ్గర ఫస్ట్ చూపించాను కదా, అక్కడ అక్కడైతే కనుక ద్విచక్ర వాహనాలకి అయితే కనుక టూ వీలర్స్కి అయితే టికెట్ ఏం లేదు. ఇక్కడ వెహికల్స్ డైరెక్ట్ పైకి అమ్మవారి దగ్గరికి వెళ్తాయి కాబట్టి ఇక టూ వీలర్స్కి అయితే టెన్ రూపీస్ అయితే పెట్టారు. టోల్ గేట్ అక్కడైతే ముందైతే ఉంది. అక్కడైతే మనం ఒకసారి వెళ్ళి ఎంత కట్టాలి ఏం కట్టాలి అక్కడ కూడా టోల్ గేట్ కూడా ఒకసారి చూపిస్తాను, వెళ్దాం. అయితే టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకోటి ఏంటంటే two wheeler, three wheeler, four wheeler చిన్న వెహికల్స్ అయితే కనుక పైకి అలౌ చేస్తున్నారు. ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ బస్సులు, లారీలు అయితే కనుక అలౌ అయితే లేదు. ఎందుకంటే ఆ పైన ఘాట్ సెక్షన్ ఉంది కాబట్టి పైకి అయితే ఎక్కలేవు. ఇంకో విషయం ఏంటంటే మనం యూట్యూబర్ అని చెప్తే మనకైతే టికెట్లు మాత్రం ఏ విధంగా అయితే తీసుకోలేదు, టోల్ గేట్ ఛార్జెస్ అయితే తీసుకోలేదు. వాళ్ళకైతే మనకు thanks అయితే చెప్పేశాము.
పైకి వెళ్ళాలంటే ఘాట్ సెక్షన్ లో అసలు చూడండి, డౌన్ లోంచి వచ్చే వాళ్ళు కూడా ఎంత స్లోగా అయితే కార్లు అయితే వస్తున్నాయో. మేమైతే కన్నా పైకి వెళ్ళడానికి మన వెహికల్లో చాలా కష్టంగా ఉంది, బండి అయితే ఎక్కలేకనే ఉంది, అరిసిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు లోపలికి ఫస్ట్ గేట్ కాడి నుంచి కూడా అక్కడ ఫస్ట్ మెయిన్ గేట్ దగ్గర కానీ ఇక్కడ వెహికల్స్ వెళ్ళే గేట్ దగ్గర కానీ మనకైతే ఎలాంటి టికెట్స్ అయితే తీసుకోలేదు, ఎలాంటి చలానాస్ కూడా వేయలేదు మనకి. ఎందుకంటే మన యూట్యూబర్స్ అని చెప్పేసి వాళ్ళకైతే మనకు సాయం అయితే చేశారు. ఒక్క రూపాయి కూడా మనకైతే టికెట్లు మన వెహికల్కి అయితే తీసుకోలేదు. వాళ్ళకైతే చాలా thanks చెప్పుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే బోయకొండకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే వెహికల్స్ అన్ని పార్క్ అయితే చేయాలన్నమాట. పార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే కాలినడక అయితే పైకి అయితే వెళ్ళాలి. అమ్మవారి ఆర్చ్, మెయిన్ ఆర్చ్ చూడండి ఒకసారి. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మెయిన్ ఆర్చ్ అనమాట. అమ్మవారి విగ్రహం చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసి మనం పైకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏంటంటే భక్తులు తలనీలాలు ఇవ్వడానికి కళ్యాణ కట్ట అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు ఒకసారి, కళ్యాణ కట్ట అనమాట. ఇక్కడ వచ్చేసి స్నానాలు చేసుకుని గోదా ఇకంతా వాటర్ గేట్ అంతా అంతా ఫెసిలిటీస్ అయితే ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. ఇక స్నానాలు చేస్తూ చూడండి ఒకసారి. లేడీస్ కావచ్చు, డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ రూమ్లు లేడీస్కు జెంట్స్కు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడైతే సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట కళ్యాణ కట్ట. ఇక్కడ తలనీలాలు ఇవ్వడానికి అయితే ఇక్కడైతే చాలా అద్భుతంగా అయితే తయారు చేశారు. ఇక్కడ నుంచి అయితే మనం పైకి అయితే వెళ్దాం ఒకసారి, రండి ఒకసారి. చాలా అద్భుతంగా అయితే రెడీ చేశారు కళ్యాణ కట్ట. ఇక్కడ నుంచి అయితే మనం అయితే పైకి వెళ్దాము. ఈ కళ్యాణ కట్ట అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి, పైకి వెళ్దాము. ఇంకా కొద్ది దూరమే ఉంది అమ్మవారి టెంపుల్ అయితే. అమ్మవారి దర్శించుకునే పోవడానికి మనం అయితే కదా చాలా దగ్గరలో అయితే ఉన్నాము. పైకి అయితే వెళ్దాము. వెళ్ళిన తర్వాత అమ్మవారికి దసరా మహోత్సవానికి ఏ విధంగా ముస్తాబు చేస్తున్నారు, ఏ విధంగా పోయకుండా రెడీ అవుతుంది అనేది నేనైతే పక్కా చూపించేస్తాను ఈరోజు మన వ్యూవర్స్ వ్యూవర్స్ అందరికీ. ఖచ్చితంగా అయితే రండి ఒకసారి, స్టెప్స్ అయితే రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఇక్కడ ఉన్న చైర్మన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న యాజమాన్యం కావచ్చు, చాలా అద్భుతంగా ఇక్కడైతే కనుక వచ్చిన ఎక్కడెక్కడ నుంచి వచ్చే ప్రతి ఒక్క భక్తులకి చాలా అనుగుణంగా కూర్చోవడానికి కావచ్చు, పైన ఎండ తగలకుండా రేకు సెట్స్ కావచ్చు, సీసీ క్యామ్స్ కావచ్చు, చూడండి చాలా అద్భుతంగా అయితే రెడీ చేశారు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఇక్కడ చూడండి ఒకసారి, సీసీ కెమెరాలు కూడా రెడీ చేశారు ఇక్కడ. చాలా అద్భుతంగా అయితే ఉంది. పైకి అయితే వెళ్దాం, దగ్గరలోకి వచ్చేసాం మనం అయితే కదా, వెళ్దాం రండి. ఇప్పుడైతే మనం అయితే పైకి అయితే వచ్చేసాము, టెంపుల్ అయితే దగ్గరికి వచ్చేసాము. కానీ మనకు మనకు కాదు ఎవరికైనా కూడా వీడియోస్, కెమెరాస్, నెక్స్ట్ వచ్చేసి మొబైల్స్ ఏదైతే అలవ్ లేదు. ఇక్కడ కనబడుతుంది కదా ఒకటి క్లాక్ రూమ్ అనేసి. ఈ క్లాక్ రూమ్ లో మన వీడియో కెమెరాస్ అన్ని అక్కడ లగేజెస్ కానీ కెమెరాస్, వీడియోస్, మొబైల్స్ అన్ని అయితే అక్కడ భద్రపరచుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకైతే అలవ్ అయితే లేదు, వీడియోస్ అలాంటివన్నీ తీయకూడదంట. మనకైనా కాదు ఎవరికైనా కూడా ఇక్కడ లోపలికి అయితే కన్నా మనకైతే కన్నా వీడియోస్ అలవ్ అయితే లేదు, ఇక్కడ వరకే చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనము మెయిన్ రీజన్ మనం తీసే వ్లాగ్ ఏంటంటే మనం తీసే వ్లాగ్ ఏంటంటే దసరా మహోత్సవానికి బోయకొండ గంగమ్మ తల్లి ఎలా ముస్తాబవుతుంది అనేది మన కంటెంట్ అన్నమాట. ఇక్కడైతే కనుక పైకి పైకి వచ్చిన తర్వాత ఇక దసరా మహోత్సవానికి కంటెంట్ అనమాట. బోయకొండ గంగమ్మ తల్లి ఎలా ముస్తాబవుతుంది అనేది అది చూపించేస్తాను. ముందైతే మనకైతే కనుక కెమెరామెన్ పైకి రా ఒకసారి. ముందైతే మనకైతే కనుక ఇలాంటివన్నీ అయితే లేవన్నమాట. ఒకసారి చూడొచ్చు, చూపిస్తాను మొత్తము. ముందైతే ఇక్కడ నుంచి ఈ షెడ్లు కాలినడక రావడానికి భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇవన్నీ అయితే లేవన్నమాట. చూడండి, చాలా అద్భుతంగా చేశారు దసరా మహోత్సవానికి అయితే కనుక. చూడండి ఒకసారి అమ్మవారి గర్భగుడి కూడా చూపిస్తాను ఒకసారి చూడండి ఒకసారి పైకి. ఇవన్నీ అయితే లేవు. కార్ పార్కింగ్స్ కూడా ముందైతే పక్క పైకి పై వరకు అయితే లేదు. ఇక్కడ చూడండి ఒకసారి కార్ పార్కింగ్ చూపిస్తాను. పార్కింగ్ కార్ పార్కింగ్ లేవు. అక్కడైతే వర్క్ జరుగుతుంది చూడండి ఒకసారి. జనరల్ ఫ్రీ ఏదో జెంట్స్కి ఫ్రీ టాయిలెట్స్ ఇవన్నీ సులభ కాంప్లెక్స్ అన్ని ఇప్పటికిప్పుడు రెడీ చేసిన మహోత్సవానికి ప్రజలు భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నారు. రెడీ చేశారు కూడా ఇప్పటికి. ఇంకా వర్కింగ్లో అయితే ఉంది ఇక్కడ చూడండి. అంత మొత్తం ఒకసారి చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉందో బోయకొండ గంగమ్మ తల్లి దగ్గర నుంచి మనం వ్యూ అయితే చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. ఎంత మొత్తం అడవి ఫారెస్ట్ అన్నమాట. ఇవన్నీ ఇప్పుడిప్పుడు రెడీ చేస్తున్నారు మన దసరా మహోత్సవానికి అయితే. ఇక్కడ మొత్తం అన్ని ఇక్కడ అన్ని ముస్తాబు అవుతుంది మన బోయకొండ గంగమ్మ తల్లికి మహోత్సవానికి ఎంత ముస్తాబు అవుతుంది. ఈ పార్కు కావచ్చు, ఇవన్నీ చూడండి ఒకసారి. భక్తాదులు ఇబ్బంది పడకుండా సెట్స్ కావచ్చు, రేగుల సెట్లు ప్రతి ఒక్కటి కాలినడక రావడానికి కానీ వెహికల్స్ లో రావడానికి కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా అయితే కనుక ఇక్కడైతే ముస్తాబు చేస్తున్నారు. మన దసరాకి అయితే కనుక వేరే లెవెల్లో ఉండబోతుంది. మన బోయకొండ గంగమ్మ తల్లికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. మనం ఆ దసరా పండుగ రోజు కూడా మంచి ఒక వీడియో అయితే తీసి పెడతాను మీకు. కంటిన్యూగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియో అయితే మన దగ్గర నుంచి వ్లాగ్ ఛానల్ అనమాట, SF Rahim వ్లాగ్ ఛానల్ అనమాట మంది. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎంజాయ్ చేస్తారు. నాది ఒక్క వీడియో కాదు, ప్రతి ఒక్క వీడియో ఉంటుంది. ఎంటర్టైన్ కానించి, డ్యాన్సులు కానించి, కామెడీ కానించి, టెంపుల్స్ కానించి, ఫిషింగ్ ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే కనుక ఉంటుంది. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Dasara మహోత్సవానికి వేరే లెవెల్లో ఉండిపోతుంది మన బోయకొండ గంగమ్మ తల్లి జాతర జాతర మహోత్సవము హైలైట్ ఉండిపోతుంది. దర్శించుకున్న తర్వాత గుడి దగ్గర నుంచి కిందికి వస్తే కనుక కళ్యాణ కట్ట వస్తుంది. కళ్యాణ కట్ట పక్కనే అనమాట. చూడండి ఒకసారి, ఇక్కడ ఒక షెడ్ కనపడుతుంది, రేకుల షెడ్ కళ్యాణ కట్ట పక్కనే. అక్కడైతే కనుక జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ మనకు పొట్టేళ్ళు క్లీన్ చేసి వాళ్ళే చర్మం తీసి ముక్కలు ముక్కలు అన్ని కట్ చేసి ఇస్తారనమాట. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీసే అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. చాలా చాలా అద్భుతంగా చేస్తారు. చాలా ఎక్కువ ప్రైస్ కూడా లేదు. మన దసరా మహోత్సవానికి బోయకొండ గంగమ్మ తల్లి దగ్గర ప్రతి ఒక్కటి రెడీ అవుతున్నాయి చూడండి. సిమెంటు, ట్రాక్టర్స్, మొత్తం ఇటుకలు ఇవన్నీ కూడా చాలా అన్ని తెచ్చి పెట్టేశారనమాట. ఇక్కడ అన్ని మొత్తం అయితే రెడీ అవుతున్నాయి.
చాలా అద్భుతంగా ఉండబోతుంది దసరా మహోత్సవానికి. బోయకొండ గంగమ్మ తల్లి మహోత్సవానికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఒకటి ఏంటంటే బోయకొండ గంగమ్మ తల్లి దగ్గర చాలా సేఫ్టీ పర్పస్ మీద ఇక్కడ చూడండి, బోయకొండ గంగమ్మ దేవస్థానం కార్యాలయం ఆఫీస్ అయితే ఒకటి పెట్టారు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా మనతో మిస్బిహేవ్ చేసినా మిస్బిహేవియర్ చేసినా నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏమన్నా వస్తువులు సామాన్లు మనం ఏమన్నా మన దగ్గర నుంచి మన సామాన్లు ఏమన్నా పర్సనల్ ఏమన్నా పోయినా కూడా సెక్యూరిటీ పర్పస్ మీద భవనం కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ సామాన్లు పెట్టుకోవడానికి. చూడండి ఒకసారి ఆఫీసు చాలా అద్భుతంగా అయితే. ప్రతి శుక్రవారం మన బోయకొండ గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గర పార్కింగ్ పక్కనే ప్రతి శుక్రవారం పన్నెండు నలభై ఐదు నుంచి రెండు గంటల వరకు మనకైతే బోయకొండ బోయకొండ గంగమ్మ తల్లి దేవస్థానం ఉచిత అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళు అన్నం లేదని ఎలాంటి లోటు పెట్టుకోవద్దండి. ఇక్కడ అన్నదానం ఖచ్చితంగా జరుగుతుంది, మహాప్రసాదము. ప్రతి ఒక్కరూ తిని దేవుడిని దర్శ దర్శించుకుని దేవతని వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు, సూపర్గా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది. మేము కూడా చేసాము, వ్లాగ్ అయితే చేయలేదు, వీడియో అయితే తీయలేకపోయాము, ఆకలి మీద ఉన్నాం, తినేసాము. ప్రతి శుక్రవారం అయితే ఇక్కడ జరుగుతుంది అనమాట. పన్నెండు నలభై ఐదు నుంచి మధ్యాహ్నము రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇది మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే భక్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడికి ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు. అమ్మవారు చూస్తుంటే మా చాలా కోపం మీద ఉన్నట్టు ఉంది. ఇంకొకటి ఏంటంటే కింద బండ, పెద్ద బండలు కనబడుతున్నాయి కదా, అవి వచ్చేసి సత్యంగా జరిగింది, నాకు తెలిసింది చెప్తున్నాను. అమ్మవారు ఆ బండని ఆ చేతిలో ఉన్న కత్తితో నరికితే ఆ విధంగా అయింది చూడండి, రెండుగా చీలిపోయింది. ఇది సత్యం అనమాట, ఇక్కడ జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి.